జనగామ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా దేవరుప్పుల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఏలా సుందర్ గెలుపు కోసం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు విస్తృత ప్రచారం నిర్వహించారు. ఓటర్లను కలిసి సుందర్ను గెలిపించాలని ఓటును అభ్యర్థించినటువంటి మాజీ మంత్రి ఎర్రబెల్లి మహిళలు, బీఆర్ఎస్ కార్యకర్తలు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి మాట్లాడుతూ, ఏలా సుందర్ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి, మీ వెనుక నేనున్నానని, నా వెనుక రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు ఉన్నారని, మీకు కావాల్సిన నిధులను నేను ఇప్పిస్తానని, దొంగ హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, మంచి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి సుందర్, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి అని, మీ ఊర్లో ఒక్క కోతి లేకుండా చేస్తానని, నేను కూడా సపోర్టు చేస్తానని బీఆర్ఎస్ కార్యకర్తలకు, గ్రామస్తులకు భరోసానిచ్చిన ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుడు పల్లా సురేందర్, రామరెడ్డి, మండల అధ్యక్షులు తీగల దయాకర్ గౌడ్, గ్రామశాఖ అధ్యక్షులు లోడంగి వెంకటేశ్వర్లు, మాజీ సర్పంచ్ ఈదునూరి రమాదేవి, నరసింహారెడ్డి, మండల గ్రామ బీఆర్ఎస్ నాయకులు, యువజన నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మీరు ఆగాగు, మీ దేవురుప్పుల కొంతమంది పెద్ద మనుషుల మాటలు వినో ఓట్లేశారు. ఆ పెద్ద మనుషుల పరిస్థితి కూడా ఘోరంగానే ఉన్నది. మరి ఇవాళ మళ్ళా కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తులను ఒక ఆయన అంటాడు, నేను కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయినా నన్ను కోటి అని అంటాడు ఆయన. కాంగ్రెస్ నువ్వు ఏం చేస్తావు? నీ వెనుక ఎవరున్నారు? ఈ నెంబడి దయన్న ఉన్నాడు. 7 సార్లు గెలిచాను నేను, రాష్ట్రం అంతా ఊపుతా. ఈయనకి ఏ పని అంటే ఆ పని నేను చేసి పెడతా. వాళ్ళు వెనుక ఎవరున్నారు? దయచేసి మీరు అర్థం చేసుకోండి. గెలిపించిన తర్వాత మళ్ళీ తలకాయ పట్టుకోవాలి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళీ గెలిపించిన తర్వాత నేను ఏం చేయగలను, ఏం చేస్తా, నా ఎనుకోబోలేరు అని అంటారా? అంటాడు ఆయన. మరి గెలిపించిన తర్వాత ఏదో సింపతి మీద గెలిపించిండ్రు, నన్ను ఏం చేయలేను అని చేతులు ఎత్తి ఏం చేస్తారు? సుందర్ వెనుక ఎవరున్నారు? దయన్న ఉన్నాడా? దయన్న సుందర్ వెనుక మరి మేము అందరం ఉన్నాం. దయచేసి చేతులు ఎత్తి మొక్కుతున్నా, నాకు దేవరుప్పుల మండలి హెడ్ క్వార్టర్ ఈ సర్పంచ్ని ఇస్తే నాకు రాష్ట్రం. నేను 2 ఏళ్ళు కామ్గున్నా, అందరు కూడా ఉండాలి, వాళ్ళకి అవకాశం ఇవ్వాలని నిన్ను వదిలిపెట్టాను. నేను విజృంభించలే. నేను ప్రతిపక్షంగా ఉన్నా మహారాష్ట్ర పోయి బాబ్ని కూడా నెల రోజులు జైల్లో ఉండి నీళ్లు తీసుకొచ్చిన, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా కార్యకర్తకు అన్యాయం జరిగినా, ఏమన్నా అడ్డుపడ్డా నేను ధర్నా చేసి మీకు న్యాయం చేసి ఏర్పాటు చేస్తా, ఇళ్ళ విషయంలో కానీ పట్టా విషయంలో కానీ. ఎవరికి ఇప్పుడు నేను కొద్దిగా ఇన్ని రోజులు 2 ఏళ్ళు కాముగున్నా, ఇప్పుడు ఊకునేది లేదు. దయచేసి వాళ్ళు ఉసుక దందాలు చేసినా ఏది చేసినా గుట్టలు కబ్జా చేసినా పోనీ అని అనుకున్నా. ఇప్పుడు నేను వదిలిపెట్టాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళను వదిలిపెట్టకుండా ఉరికిచ్చే ఏర్పాటు చేస్తాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం కూడా వినాలి. ఇందిరమ్మ చీరలు వచ్చినాయా? ఆగా ఆగా ఆగు. మహిళా గ్రూప్లో చేతులు ఎత్తండి, సంబరపడతాను.
వినండి వినండి, అది కూడా ఓ లెక్క ఉన్నది. ఓ అమ్మ, మహిళా గ్రూప్ వాళ్ళు నాకు రాష్ట్ర కమిటీ వాళ్ళు వచ్చిండ్రు. నీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, దేవరుప్పుల గ్రామస్తులు సుందర్ని గెలిపియాలి. గెలిపిద్దామా లేదా? మంచి వ్యక్తి, సేవాభావం ఉన్న వ్యక్తి. నన్ను పోర్ట్ చేసి కోతులు పట్టించాడు, మొత్తం కోతులు పట్టించాడు. కోతులు పట్టి అనే మీ దేవరుప్పులో కూడా కోతులు లేకుండా చేసే బాధ్యత ఆయనదే. ఒప్పుకుంటారా లేదా? నేను కూడా సపోర్ట్ చేస్తా. నాకు రాజ్యసభ సభ్యులు 5 ఉన్నారు, ఎమ్మెల్సీలు నా వెంబడి 10 మంది ఉన్నారు. నేను ఈయనకు నాకు 5 నెల సంవత్సరానికి 5 కోట్లు వాళ్ళు ఇస్తాను. నేను సుందర్ని గెలిపిస్తే మీ దేవరుప్పులకు నేను సపోర్ట్గా ఉంటా, ఎన్ని డబ్బులైనా ఇప్పించే ఏర్పాటు చేస్తా. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని బుద్ధి చెప్పాలి. కేసీఆర్ గారికి ఇది బహుమతిగా వేయాలి. ఇద్దరా లేదా? అందరు కార్యకర్తలు యూనిట్గా చేయాలి. నేను మీ అందరికి చేతులు ఎత్తబోతున్నా. ఇంకో విషయం కూడా వినండి, ఎద్దులే ఏది.